M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, తులారాశి తులారాశి వారికి ఈ నవంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అద్భుతముగా ఉన్నది. ఇంతకాలము నుంచి పనిచేయనటువంటి మీ బుద్ధి కుశలత, మీకు ధనము రావటము, ఒక స్త్రీల నుండి ఆడవాళ్ల నుండి డబ్బు సమకూర్చడం అనేటువంటిది అయితే ఏమిటి, ఆరోగ్యపరముగా అయితే ఏమిటి అంటే గ్రహాలు అన్నీ కూడా మీ దీంట్లోనే ఉండేటువంటి దాని వలన యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును. మీ మనస్సు ఇంతవరకు ఆలోచన చేసినటువంటి మనస్సు ఆలోచనలు వేరు, ఈ మాసములో చేసేటువంటి ఆలోచనలు వేరు, అద్భుతముగా ఉండబోతూ ఉన్నాయి. గతములో మీరు ఏవైతే కొత్త కొత్తవి ప్రవేశపెట్టి మీ ఆలోచనలు పది మందికి పంచి పది మంది పైకెక్కి రావడానికి కావాల్సినటువంటి విధముగా మీకు దోహదపడినారో, ఇప్పుడు మీకు మీరు ఖచ్చితముగా మీ ఎదుగుదలకు మీరు బాగా పనిచేసుకుని అద్భుతమైనటువంటి వరముగా ఒక అనుకూలవంతమైనటువంటి దారి మీకు మీరుగా ఏర్పరచుకొని మీకు మీ జీవితానికి మీరే టార్చి లైటుగా మీరు వెళ్ళగలుగుతున్నారు అనేటువంటిది తథ్యం. కనుక మీకు మంచి అవకాశముగా ఉన్నది ఈ మాసములో. మీరు అనుకుంటే సంకల్ప బలమే అవసరం, మీరు అనుకోవటమే తరువాయి భాగం. ఎందుకంటే మనస్సంకల్ప సిద్ధిరస్తు. మీరు మనస్సులో దృఢముగా ఎప్పుడైతే సంకల్పము చేసుకొని ముందుకు వెళతారో ఆ పని తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. కొంచెము అనవసరమైనటువంటి వ్యవహారాలలో ఒకటికి పదిసార్లు ఆలోచనలు చేయకుండా, గతం గతహ గతంలో జరిగినటువంటి దానిని ఎక్కువ ఆలోచన చేయకుండా కొత్త వాటి వైపు మొగ్గు చూపండి, కొత్త ప్రయత్నాలు చేయండి, ఆలోచనలు కొత్తవి చెయ్యండి, కొత్త వాళ్ళు పరిచయాలు ఏర్పడతాయి. పాత వాళ్ళు ఎలాగో ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. కానీ కొత్త వాళ్ళ వైపు ఎప్పుడైతే మీరు వెళతారో తప్పకుండా మీరు సఫలీకృతులవుతారు. భూముల నుండి మంచి అనుకూలవంతము క్రయ విక్రయాలలో, భూముల క్రయ విక్రయాలలో మేలు జరుగుతుంది. కోర్టు పరమైనటువంటి సంబంధమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు గనక ఉంటే ఈ మాసములో మీకు అనుకూలవంతమైనటువంటి విధముగానే మీ జాతక ప్రకారము ఉండబోతూ ఉన్నది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఇక్కడ ముఖ్యముగా కావాల్సినటువంటి విధానము.
అయితే అది చూసుకొని మీకు అనుకూలముగా చేసుకోండి, తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. పనులు కాలేదే, ఖర్చులు జరుగుతూ ఉన్నాయి, ఆదాయము తక్కువ ఖర్చు ఎక్కువ అని ఇంతవరకు బాధపడినటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఉప్పెన వచ్చినట్టుగా ధనము రావటానికి కూడా మీకు ఒక మంచి పని అనేటువంటిది ముందు మీకు దొరుకుతుంది. ఆ పనిని బట్టి మీకు ఈ ధన ప్రవాహం అనేటువంటిది జరుగుతుంది అనేది తెలుస్తూ ఉన్నది. అందుకని మంచి ఆలోచనలు చేయటానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి మంచి ఆలోచనలు చేయండి, తప్పకుండా మీరు ముందుకు వెళతారు, అన్ని పనులలోనూ విజయము సాధించి తీరతారు. ఈ మాసము చాలా అనుకూలవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు లాభసాటిగానే ఉన్నది. లాభాలే ఉంటాయి తప్ప నష్టము అనేటువంటి మాట ఉండదుగాక ఉండదు. అయితే కొన్ని కొన్ని వ్యవహారాల యందు దీర్ఘమైనటువంటి ఆలోచనలతో ఇది చేద్దామా వద్దా అనేటువంటి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవటము చాలా యోగవంతమే. తొట్టుపాటుతనం అనేటువంటిది ఉండొద్దుగాక. అందుకని బాగా ఆలోచనలు చేసి నిర్ణయం తీసుకోవటములో మీరు సఫలీకృతులవుతారు. అంతేకాకుండా కొన్ని ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి మీకు, కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త వ్యాపారాలు చేసుకోవటానికి ముహూర్తాలు నిర్ణయం చేసుకుంటారు. దానికి కావాల్సినటువంటి విధముగా మీరు అన్ని ప్రయత్నాలు చేసుకోగలుగుతారు గాక. ఇంట్లో శుభకార్యాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. శుభకార్యాలలో పాల్గొనాలి అనేటువంటిది అయిష్టముగా ఉంటారు. వెళ్ళలేక ఇంట్లో వాళ్ళను మాత్రమే పంపి మీరు దూరముగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు చాలా యోగవంతముగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళవచ్చునుగాక. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ముందుండి చెయ్యండి. దాన ధర్మాలు అనేటువంటివి చేసే అవసరం ఏర్పడుతుంది, చేస్తారు గాక. ఎంతో కొంత మీ దగ్గర ఉన్నంతలో చేయటం అనేటువంటిది జరుగుతుంది, చేసుకుంటారు. అలాగే మీరు ఈ మాసములో గనక ఏదైనా మంచి హోమం అనేటువంటిది ఎప్పుడైతే చేసుకుంటారో తప్పకుండా దాని వలన మీకు నూటికి లక్ష శాతం కలిసొచ్చేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేది చూసుకోండి. మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి మీ జాతకము చూపించుకొని మీరు ముందుకు వెళ్ళండి. నన్ను అడిగితే లక్ష్మీ గణపతి హోమం అనేటువంటిది గనక ఈ మాసములో చేశారు అంటే మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితముగా మీకు మేలు జరుగుతుంది అని నేను దృఢ సంకల్పముగా చెప్పగలను అనేది నాకు బాగా తెలుసు, చెప్తూ ఉన్నాను.
విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదవాలి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే విధముగా మీకు ఉండబోతూ ఉన్నాయి. ఇంకా కనుమరుగైపోయినాడు ఈ యాక్టరు లేడు అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ పునః వాళ్లకు ఒక అవకాశము లభించేటువంటి విధముగా ఈ మాసములో మిమ్మల్ని సంప్రదించవచ్చును. ఇది ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా వర్తిస్తుంది, ఒక సినిమా రంగం అనే కాదు. ఇతను కనుమరుగైపోయినాడు, అతను ఉన్నాడా లేదా ఈ ప్రముఖ వ్యక్తి అని అనుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ ఆ వ్యక్తిని పునః ప్రవేశపెట్టి లైన్లోకి వచ్చేటువంటి విధముగా మీకు ఎత్తుక్కొని మీ దగ్గరికి వచ్చేటువంటి విధముగా యోగం అనేటువంటిది ఉంది అని తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి, మాకు మేలు జరగాలి అని అనుకునేటువంటి వాళ్లకు ఇప్పుడు ఈ కార్తీక మాసము అనేటువంటిది ఉంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏం చేసుకుంటే మాకు మేలు జరుగుతుంది, మా పనులు నెరవేరుతాయి అని కోరుకునేటువంటి వాళ్లకు తెల్లటి వస్త్రాలు అనేటువంటివి తీసుకొని, అలాగే బియ్యము, బేడలు అంటే ఏమిటి, కందిపప్పు అదొక కిలో ఇదొక కిలో పరమేశ్వరుడి యొక్క దేవాలయంలో మీరు కాస్త బెల్లము కూడా అలా ఇచ్చినారు అంటే తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అనేది తెలియజేస్తూ జయోస్తు.